Shyam Vehicles YouTube మిత్రులకు నమస్కారం. మేము ముందుకు ఈరోజు Swift Dzire వెహికల్ అమ్మకం తీసుకువచ్చాను. ఈ వెహికల్ గురించి పూర్తి వివరాలు చెప్పే ముందు చిన్న ఇన్ఫర్మేషన్. మీ వద్ద ఉన్న సెకండ్ హ్యాండ్ వాహనాలు అమ్మాలనుకుంటున్నారా? అయితే మా Shyam Vehicle వాట్సాప్ నెంబర్కి వెహికల్ యొక్క ఫొటోస్ మరియు వివరాలు పంపించండి. ఎలాంటి సర్వీస్ ఛార్జ్ లేకుండా మీ యొక్క వాహనాలు మేము యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాము. ఇప్పుడు నేను Swift Dzire ఎల్డిఐ వెహికల్ గురించి పూర్తి వివరాలు చెప్తాను. ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి రెండు వేల పదహారు మోడల్. ఓనర్ వచ్చేసి ఫస్ట్ ఓనర్ మాత్రమే. రీడింగ్ వచ్చేసి యాభై రెండు వేలు తిరిగింది. ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. పవర్ విండోస్ ఉన్నాయి. పవర్ స్టీరింగ్ ఉంది. ఈ వెహికల్ పైన ఒరిజినల్ పెయింటే ఉంది. ఇప్పటివరకు చేంజెస్ కానీ ఏం లేవు. రెండు డబల్ కీస్ ఉన్నాయి. విత్ షోరూమ్ కండిషన్ వెహికల్ ఇది. ఈ వెహికల్ యొక్క రిజిస్ట్రేషన్ వచ్చేసి ఢిల్లీ రిజిస్ట్రేషన్ వెహికల్ ఇది. ప్రస్తుతానికి వెహికల్ వచ్చేసి హైదరాబాద్లో ఉంది. రెండు వేల పదహారు మోడల్ వెహికల్ ఇది. ప్రైస్ వచ్చేసి మూడు లక్షల డెబ్బై ఐదు వేలు. తగ్గే అవకాశం కూడా ఉంటుంది, బార్గెనింగ్ కూడా ఉంటుంది. ఓన్ ప్లేట్ వెహికల్ ఇది. ఏ ఏపీ తెలంగాణ వాళ్ళు మాత్రం ఈ వెహికల్ని కొనవచ్చు. ఎలాంటి ఆన్లైన్ పేమెంట్ మాత్రమే కండి, మోసపోకండి. ఎలాంటి మధ్యవర్తులు లేకుండా, ఎలాంటి సర్వీస్ ఛార్జ్ లేకుండా ఈ వెహికల్ మనం కొనవచ్చు. ఓనర్ టు కస్టమర్ సర్వీసింగ్ ఉంటుంది. మీరు ఎలాంటి అమౌంట్ ఇవ్వాల్సిన అవసరం అయితే లేదు. Swift Dzire రెండు వేల పదహారు మోడల్, ఫస్ట్ ఓనర్ మాత్రమే. రీడింగ్ వచ్చేసి యాభై రెండు వేలు తిరిగింది. ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. పవర్ విండోస్ ఉన్నాయి. టూ డబల్ కీస్ ఉన్నాయి. ప్రైస్ వచ్చేసి మూడు లక్షల డెబ్బై ఐదు వేలు. మీ నేరుగా ఓనర్కి కాల్ చేయండి. లొకేషన్కి వెళ్ళిన తర్వాత నచ్చితే మాత్రమే కొనండి. ఒరిజినల్ పేపర్స్ ఉన్నాయి. వెహికల్ పైన ఫైనాన్స్ అయితే లేదు. ఈ వెహికల్స్ అయితే టైటిల్ నుంచి ఓనర్ నెంబర్ తీసేస్తాను. ధన్యవాదాలు.